Hi hello welcome to ma inti ruchulu onlyvegetarin. ఈరోజు కమ్మగా బిరకాయ తెలగపిండి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా టేస్టీ రెసిపీస్ చాలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో ఇది ఒక రెసిపీ. ఈ బీరకాయ తెలగపిండి కర్రీ మనకు రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేసుకున్నప్పుడు చారు రసం ఏదైనా పెట్టుకుని ఈ కర్రీ చేసుకుంటే రెండింటి కాంబినేషన్ అదిరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. తర్వాత ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. మనకు ఈ కర్రీకి కారం ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మనం ఎప్పుడూ కూడా బీరకాయలు కట్ చేసుకున్నప్పుడు చిన్న ముక్క మనం తిని చూడాలి. చేదు ఉన్నదో లేదో చూసుకుని అప్పుడు కర్రీకి వాడుకోవాలి. లేదంటే మొత్తం కర్రీ అంతా కూడా పాడైపోతుంది. ఈ ప్రతి కాయ కూడా మనం కట్ చేసుకున్నప్పుడు కంపల్సరీ కొద్దిగా తిని అప్పుడు చేదు లేదు అనుకుంటేనే మనం ఈ కర్రీలకి వాడుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు బీరకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఈ బీరకాయలు మెత్తగా మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈలోపు మనం బీరకాయలు మగ్గేలోపు మనం తెలగపిండిని కూడా ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దాము. ఒక 100 గ్రామ్స్ వరకు తెలగపిండిని తీసుకోవాలి. నేను మొత్తం కేజీ బీరకాయలు తీసుకున్నాను. కేజీ బీరకాయలకి 100 గ్రామ్స్ తెలగపిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక 1 టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలాగే దీనికి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఒక 1 స్పూన్ వరకు పంచదారను వేసుకోవాలి. పంచదార వేసుకోవడంలో తెలగపిండిలోని వగరుతనం రాకుండా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకుని ఉంచుకోవాలి. ముందుగానే తెలగపిండిలోకి ఇవన్నీ వేసుకుని మిక్స్ చేసుకోవడం వల్ల మనం కర్రీలోకి వేసుకున్నప్పుడు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి బాగుంటుంది. ఈలోపు మనకు బీరకాయ కూడా సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటుంది. బీరకాయలు మనకు త్వరగానే ఉడికిపోతాయి. చూసారు కదా, మనం అసలు ఉప్పు కానీ అలాగే వాటర్ కానీ ఏమీ వేయలేదు. కానీ వాటర్ ఎంత బాగా రిలీజ్ అయిందో. అందుకని మనం బీరకాయ కర్రీస్లోకి ఎప్పుడు కూడా వాటర్ వేయనవసరం లేదు. ఇప్పుడు ఈ బీరకాయలు సాఫ్ట్ అయినాయో లేదో చూద్దాము. అలాగే మరీ ఎక్కువ వాటర్ ఉంటే కనుక మూత తీసేసి హై ఫ్లేమ్ మీద ఒకసారి అలా ఉంచితే కనుక మనకు వాటర్ తగ్గుతాయి. మరి వాటర్ అంతా ఇంకిపోకూడదు. కొద్దిగా వాటర్ ఉండగానే ఈ తెలగపిండిని వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చూసుకుని తర్వాత ఈ తెలగపిండిని వేసేసుకోవాలి. మరి నీళ్ళన్నీ ఇంకిపోయాక తెలగపిండి వేస్తే కనుక మరీ పొడి పొడిగా వచ్చేస్తుంది, కర్రీ అంత బాగుండదు. అందుకని ఇలా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే ఈ తెలగపిండిని వేసుకుని మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టేసుకుని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి.
చూసారు కదండి, ఇలా 2 మినిట్స్ అయ్యాక మూత తీస్తే మనకు కర్రీ చక్కగా మగ్గిపోయింది. ఇలా చేస్తే గనక మనకు ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి చాలా బాగుంటుంది. సాల్ట్ అవి సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ బీరకాయ తెలగపిండి కర్రీ మనకు చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే ఈ కర్రీ చేసుకున్నప్పుడు ఏదైనా చారు కానీ రసం కానీ కాంబినేషన్గా పెట్టుకుంటే ఫుల్గా లాగించేయచ్చు. ఎంత సింపుల్గా ప్రిపేర్ అయిపోయిందో బీరకాయ తెలగపిండి కర్రీ. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమేమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా వెరైటీగా కర్రీస్ని ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయవచ్చు. Thanks for watching.